హలో ఎవ్రీబడి, ముంబై మొత్తం చూడాలి అంటే కనీసం ఫిఫ్టీన్ డేస్ అయినా స్పెండ్ చేయాలండి. నేను వచ్చినప్పటి నుంచి ముంబైలో బీభత్సమైన వర్షాలు పడుతున్నాయి. ముంబైలో బ్యూటిఫుల్ బీచ్ రిసార్ట్స్, అలాగే మన తాజ్ hotel, gateway of India, Marine Drive, Lonavala Khandala, Elephant Caves and ఇంకా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్కి వచ్చేసరికి వడాపావ్ సూపర్ ఫేమస్ అండి. నేను ప్రతిరోజు తింటూనే ఉన్నాను వడాపావ్ అండ్ అలాగే ఆ, పావ్ బాజీ. మనం ఇడ్లీ దోశ ఎలా తింటామో వాళ్ళు ఇవి తింటారనమాట. Wraps, rolls, shawarma, street food అయితే అమేజింగ్ అండి. అసలు ఎన్ని వెరైటీలో, మన ఓపిక మన ఇంట్రెస్టే అనమాట. అండ్ పానీపూరి నేను ఇక్కడ టేస్ట్ చేశాను, ఎంత టేస్టీగా ఉందో. సిద్ధి వినాయక్ టెంపుల్ నేను మండే ఆఫ్టర్నూన్ వెళ్ళాను, ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం అయిపోయిందండి. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ముంబాదేవి టెంపుల్, ఇది కూడా చాలా ఫేమస్. సిద్ధి వినాయక్ టెంపుల్ దర్శనం అయిపోయాక దాదర్ స్టేషన్ దగ్గర ఫుల్ స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది. ప్రైసెస్ చాలా తక్కువ, local made non branded items. ఏంటి గేట్ పైన ఇంతమంది జనాలు ఉన్నారు అంటే ఇది హీరో షారుఖ్ ఖాన్ ఇల్లు అంట. ఈ బిల్డింగ్ గ్యాలక్సీ బిల్డింగ్, ఇందులో సల్మాన్ ఖాన్ ఉంటారంట. ముంబై సిటీ ఫారిన్ కంట్రీకి మించిపోయిందండి, అంత బ్యూటిఫుల్ గా ఉంది. మాల్స్ అయితే సూపర్ గా ఉన్నాయి.